హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు కోడిని కాల్చుకోవటం ఎలా అనేది నేర్పిస్తాం. ఈ వీడియో అయితే నిపుణుల పర్యవేక్షణలో జరిగింది. మీరైతే ఇంటికాడ ప్రయత్నించొద్దు, వీడియో పూర్తిగా చూడండి. అప్పుడు మీకే అర్థమైంది అసలు కోడిని కాల్చుకొని తినొచ్చా కూడదా అనేది. మేమైతే పక్కనే ఉన్న గుట్టలోకి వెళ్ళేసి ఉప్పు, కారం, మసాలాలు అన్నీ వగేరా పట్టుకొచ్చాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం. ఇదిగో చూడండి, ఇదే మా కోసం ఈరోజు ప్రాణత్యాగం చేసిన కోడి. ఫైనల్గా దీనికైతే ఉప్పు కారం అన్నీ రెడీ చేస్తున్నాం. అల్లం వెల్లుల్లి పేస్టు వేసాం, ఉప్పు వేసాం, కారం వేసాం. మా ఫ్రెండ్ కొంచెం నూనె కూడా పోతారు. అన్నీ కలగలిపి మంచి రంగు వచ్చే వరకు మిక్స్ చేసాం. ఆ తర్వాత కోడికి నాలుగైదు ఘాట్లు పెట్టాలి. ఘాట్లు పెట్టుకోవడం ఎందుకంటే అసలు మాకు కూడా తెలియదు కాల్చడం అంటే ఎలానో. ఏదో ఆ వీడియో ఈ వీడియో వాళ్ళు పెట్టి వీళ్ళు పెట్టి చూసి మనం ఎందుకు చేయొద్దు, మనం కూడా చేద్దామని చెప్పేసాం. ఆ రోడ్ మూడు దారుల దగ్గర పాటేసిన నిమ్మకాయలు రెండు తీసుకొచ్చినాం. ఆ నిమ్మకాయలు మా వాళ్ళు అందులో పిండారు, బాగా రుచి ఉంటుందంట. ఇక ఆ తర్వాత మా ఫ్రెండ్ అయితే ఆ కోడిని తీసుకొని దానికి ఘాట్లు పెట్టడం ప్రారంభించాడు. అవి కూడా ఎలా పెట్టాలని తెలియదు, తగలేదు. కొంచెం చాకు పెట్టి పరా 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 కోసేస్తున్నాం అంతే. ఈరోజు కోడో మేము తేలిపోవాలి. ఆ కోడి ఆల్రెడీ తేలిపోయింది, ఇంక మేమే తింటే ఉంటామో ఉండమో అని తెలియదు. మీరు మాత్రం దయచేసి దీన్ని ప్రయత్నించవద్దు. ఇది నిపుణుల పర్యవేక్షణలో జరిగింది. ఆ నిపుణుడే వీడియో తీసే నిపుణుడు. ఇక ఫైనల్గా అయితే మావాడు కొంచెం ఆయిల్ వేసి మొత్తం వేసి మసాలా గిసాలా బాగా రుద్దాం కోడికి. తర్వాత దీన్ని కాల్చే కార్యక్రమం ఉంటుంది, తప్పకుండా చూడండి. మీరు మాత్రం చివరి వరకు చూడండి. అసలు ఈ కోడిని తినొచ్చు తినకూడదు మీకే అర్థమైద్ది. దానికి ఇది పూసే క్రమంలో నాకు డౌట్ వచ్చింది మధ్యలో. అదేంటంటే, అరే మనం ఉప్పు కారం అన్నీ కలిసేయలేదు చూడరా అని చెప్పా. ఇంతలో మా ఫ్రెండ్ చేతి తీసుకుని కసక్క నాకాడు. అబ్బా అద్భుతంగా ఉంది అన్నాడు. అసలు ఇంకా మేమేం కాల్చక ముందే అద్భుతంగా ఉందంటే ఇక రాబోయే ముందు ముందు ఆ కోడి పరిస్థితి మీకు చూస్తే ఆశ్చర్యం వేసిద్ది ఒక్కొక్కరికి. ఫైనల్గా అన్ని మసాలాలు కలుపుకొని అద్భుతంగా రెడీ అయిన కోడి సిద్ధంగా ఉంది. ఇప్పుడు దీనికి ఒక పెద్ద కర్ర పెట్టి కాల్చడమే తదుపరి.
ఒత్తుకుండా నేను అరే బయటికి వేరు కావాలరా, బయటికి వేరు కావాలి.
ఇక మొత్తానికి ఆ కోడిని అయితే ఒక కర్రకు కట్టేసాం. కట్టేసిన తర్వాత మంచిగా పొగ సూరేలాగా పొగ వచ్చేటట్టు ఒకవైపు పొగ, ఒకవైపు దుమ్ము, ఒకవైపు ధూళి, ఈ కోడికి ఏమైంది అనేలాగా భయంకరమైన మంటతోటి కాల్చడం ప్రారంభించాం. ఇది కాలంగా కాలంగా కలరే మారిపోయింది. అది మంచిగా కాలి కలర్ మారిందా లేకపోతే సరిగా మండక నిప్పులు లేక ఆ పొగ కలర్ మారిందని తెలియదు. మా ఫ్రెండ్ అయితే దాన్ని మాత్రం యుద్ధం చేస్తున్నాడు. ఇక ఆయన అయిపోయిన తర్వాత ఇంకో కెమెరామ్యాన్కి కెమెరా ఇచ్చేసి నేను వచ్చి కోడి పక్కన కూర్చున్నా. ఎందుకంటే ఇప్పుడు దానికి కొంచెం ఆయిల్ పూయాలి. అంటే సరిగా కాలుతుందో కాలదో తెలియట్లేదు, కొంచెం ఆయిల్ పూస్తే మంచిగా కాలిద్దని మా ఫ్రెండ్ ఒక ఉత్తమమైన సలహా ఇవ్వడం వల్ల నేను వచ్చేసి ఒక మామిడాకు తీసుకొని దానిపైన ఆయిల్. ఇదిగో చూడండి నల్లగా మాడిన కోడిని. ఇక దీన్ని తిని రుచి ఎలా ఉందో చెప్తాం మీకే.
ఉందిరా?
బాగుంది.
బాగుందా?
కొంచెం చూపి చూపి.
తీసుకో, పీస్ తీసుకో, పీస్ తీసుకోరా.
మూడు పోయినాయిలే. ఎలా ఉంది?
ఓకే.
ఓకే.